من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وإذا رأيت الذين يخوضون في آياتنا فأعرض عنهم حتى يخوضوا في حديث غيره وإما ينسينك الشيطان فلا تقعد بعد الذكرى مع القوم الظالمين. وما على الذين يتقون من حسابهم من شيء ولكن ذكرى لعلهم يتقون. وذر الذين اتخذوا دينهم لعبا ولهوا وغرتهم الحياة الدنيا وذكر به أن تبسل نفس بما كسبت ليس لها من دون الله ولي ولا شفيع وإن تعدل كل عدل لا يؤخذ منها أولئك الذين أبسلوا بما كسبوا لهم شراب من حميم وعذاب أليم بما كانوا يكفرون. صدق الله العظيم. సమస్త ప్రశంసలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు శోభిస్తాయి. అల్లాహ్ తబారక్ తఆలా సలాత్ అల్ ఫజర్ జమాత్తో సల్పేటువంటి భాగ్యాన్ని ప్రసాదించారు. అల్హమ్దులిల్లాహ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి యొక్క సలాత్ ఫజర్ స్వీకరించుగాక. ఆమీన్. సోదరులారా, సూరే అన్ఆమ్లోని వాక్యాల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా ఉపదేశిస్తున్నారు. وَإِذَا رَأَيْتَ الَّذِينَ يَخُوضُونَ فِي آيَاتِنَا فَأَعْرِضْ عَنْهُمْ حَتَّى يَخُوضُوا فِي حَدِيثٍ غَيْرِهِ. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మా ఆయతులను అల్లాహ్ తబారక్ తఆలా తన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో వ్యాఖ్యానిస్తున్నారు. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఎవరైతే మా ఆయతులను పరిహసిస్తారో, ఎగతాళి చేస్తారో, మా సూచనలను తిరస్కరిస్తారో, అలాంటి సమూహంలో నువ్వు కూర్చోకూడదు, వారికి నువ్వు దూరంగా జరుగు. నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. حتى يخوضوا في حديث غيره فأعرض عنهم حتى يخوضوا في حديث غيره. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒకవేళ నువ్వు వారి సమూహంలో కూర్చుని ఉన్నప్పుడు మా ఆయతులను తిరస్కరించేవారు లేదా పరిహసించేవారు లేదా ఎగతాళి చేసేవారి మధ్యన నీవు కూర్చోరాదు, కానీ వారికి మాత్రం హితబోధ చేస్తూ ఉండు. నీవు ఎప్పుడైతే ఆ సమూహంలో కూర్చుంటావో వారు ఈ విషయాన్ని వదిలి వారు టాపిక్ మార్చి వేరే మాటలు మాట్లాడే వరకు నువ్వు అక్కడ ఉండటానికి వీలు లేదు. وَإِمَّا يُنسِيَنَّكَ الشَّيْطَانُ فَلَا తఖూద్. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒకవేళ శైతాను నిన్ను మరపించేస్తే అది వేరే విషయం. మతిమరుపు ఎవరి తరఫు నుంచి? శైతాన్ నుండి. శైతాన్ నిన్ను మరపిస్తే అది వేరే విషయం. ఒకవేళ నీకు గుర్తు వచ్చేసిన తర్వాత మాత్రం ఫలా తఖూద్ బఅద జిక్రా మఅల్ కౌమిజ్ జాలిమీన్. గుర్తు వచ్చిన తర్వాత శైతాన్ మరపిస్తాడు, మళ్ళీ అల్లాహ్ తబారక్ తఆలా నీకు గుర్తింపజేస్తారు. అప్పుడు ఆ సమూహం నుంచి నువ్వు వైదొలగాలి. వాస్తవానికి సోదరులారా, ఈ వాక్యం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి దైవ ఆజ్ఞ. కానీ విద్వాంసులు అంటున్నారు, ఈ వాక్యం ప్రతి ముస్లిం సభ్యుడికి వర్తిస్తుంది. ముస్లిములు మనము, మీరు, నేను ఎక్కడైనా ఏ సమూహంలో కూర్చున్నా ఖచ్చితంగా అక్కడ అల్లాహ్ యొక్క వాక్యాలను తిరస్కరించేవారు, కావాలని మన ముందు ఎగతాళి చేసేటువంటి ప్రయత్నం చేసేవారు, లేదా అల్లాహ్ ఆయతులను వారు తిరస్కరించవచ్చు, లేదా బహుశా వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క వచనాలను, లేదా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క హదీసులను, లేదా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సంప్రదాయాన్ని తిరస్కరించినప్పుడు వారు ఆ టాపిక్ మార్చే వరకు అక్కడ మనం కూర్చోవడానికి వీలు లేదు. లేదా ఒకవేళ కూర్చున్నా కానీ నిర్దిష్టంగా నిర్మొహమాటంగా ఉన్న విషయాన్ని ఖచ్చితంగా వారి ముందు తెలియపరిచేటువంటి జ్ఞానం ఒకవేళ ఉంటే అక్కడ మనం కూర్చోవచ్చు. ఇస్లాం వ్యతిరేకులు వారు లేదా ఇస్లాంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇస్లాంకి కొత్త పుంతలు తొక్కేటువంటి వాళ్ళు, ఇస్లాంలో లేనిపోని ఆచారాలు తీసుకొచ్చేవారు ఏం చేస్తారంటే వారిని వారు సమర్థించుకోవడానికి, వారు ఏ ప్లాట్ఫామ్ పైన ఉన్నారో, వారి మన్హజ్ ఏదైతే ఉందో దాన్ని సమర్థించుకోవడానికి అల్లాహ్ యొక్క ఆయతులను త్రోసిపుచ్చుతారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులను త్రోసిపుచ్చుతారు. అలాంటి సమూహంలో మనకి కూర్చునేటువంటి హక్కు లేదు. లేదా ఒకవేళ మనం కూర్చున్నా కానీ అక్కడ వారి కొత్త పుంతలను ఖండించి ఉన్న విషయాన్ని నిర్దిష్టంగా, నిర్మొహమాటంగా, ఖచ్చితంగా వాస్తవమైన ధర్మం ఏదైతే మనకు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రసాదించాడో, ఖురాన్ గ్రంథం ఏదైతే ఉందో, హదీసులు ఏదైతే ఉన్నాయో అవి వారి ముందు ఉంచి వారి కొత్త పుంతలకు, వారి బిదాతులను మనం ఖండించి తౌహీద్ని వారి ముందు పెట్టేటువంటి ప్రయత్నం చేయాలి అని విద్వాంసులు తెలియజేస్తున్నారు.
వమా అలల్లజీన యత్తఖూన మిన్ హిసాబిహిం మిన్ షైఇన్ వలాకిన్ దిక్రా లఅల్లహుం యత్తఖూన్. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, అలాంటి వారిని ఎవరైతే ఇస్లాం ధర్మాన్ని హేళన చేస్తారో వారిని వారి మానాన వదలకుండా వారికి కూడా హితబోధ చేస్తూ ఉండు. ఎవరైతే దైవభీతి పరులు ఉన్నారో వారి యొక్క సమూహం నుంచి వాకౌట్ చేసి బయటికి వెళ్ళిన వాళ్ళు ప్రశ్నింపబడరు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద. వారే పరిహాసం చేసినందుకు వారే ప్రశ్నింపబడతారు. కానీ దైవభీతి పరులు ఒకవేళ ఆ సమావేశాలని బహిష్కరించిన వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద ప్రశ్నింపబడరు అని వాక్యం బోధిస్తుంది. సోదరులారా, ఈ సందర్భంగా ఒక హదీస్ గుర్తుకొస్తుంది. హజరతే ఖాలిద్ ఇబ్న్ అల్ వలీద్ రదియల్లాహు తఆలా అన్హు చాలా గొప్ప సహాబీ, చాలా గొప్ప సహాబీ, కమాండర్, ఇస్లామియా కమాండర్. ఆయన ఖాలిద్ ఇబ్న్ అల్ వలీద్ రదియల్లాహు తఆలా వారు ఇస్లాం స్వీకరించడానికి ముందు ఎన్ని యుద్ధాల్లో ఆయన కమాండర్గా ఉన్నారో అన్ని గెలిచారు. ఇస్లాం స్వీకరించిన తర్వాత ఎన్ని యుద్ధాల్లో కమాండర్గా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పంపించారు, అన్ని యుద్ధాలు గెలిచారు. ఆయన జీవితంలో ఓటమి లేని కమాండర్ ఆయన హజరత్ ఖాలిద్ ఇబ్న్ అల్ వలీద్ రదియల్లాహు తఆలా అన్హు వారు అంటున్నారు, ఒకసారి నేను మార్గంలో బాటసారిగా ఆయన నడుస్తూ ప్రయాణం చేస్తూ ఉంటే ఆయన మార్గం తప్పారు. ఒక చోట ఒకవైపుకు వెళ్ళాల్సింది వేరే వైపు వెళ్ళారు. చూస్తే అక్కడ ఒక పెద్ద సమూహం, అక్కడ యూదుల సమూహం ఉంది. ఖాలిద్ ఇబ్న్ వలీద్ రజియల్లాహు తఆలా అంటున్నారు, నేను ఆ సమూహంలోకి మెల్లిగా వెళ్ళాను. వారంతా ఎవరి కోసమో నిరీక్షిస్తున్నారు. సరే, నేను వారి మధ్య కూర్చొని ఉన్నా. నా వాళ్ళు, మన వాళ్ళు, సహాబాలు ఎవరు నాకు ఎక్కడా కనిపించట్లా. మొత్తం యూదుల సమూహం, యూదుల జమాత్ ఒకటి ఉంది అక్కడ. నేను వారి మధ్య కూర్చొని ఉన్నా. వారంతా ఎవరి కోసమో నిరీక్షిస్తున్నారు. వారి నిరీక్షణ ఫలించి ఇంతలోనే వారి ఇమాం వచ్చారు, యూదుల ఇమాం వచ్చారు. యూదుల ఇమాం రాగానే ఆయన తన ఏదైతే తనకి పెద్ద పీట వేశారో దాని మీద ఆసనమై ఆయన కూర్చున్నాడు. ఆయన కూర్చున్న తర్వాత ఇతను ఏం చెప్తాడా అని చెప్పేసి నేను ఆలోచిస్తున్నా. ఇంతలో ఆ యూదుల ఇమాం ఏం చేశాడు అంటే, హల్ ఫీకుం ఉమ్మత ముహమ్మదిన్ అన్నాడు. అల్లాహు అక్బర్. మీలో ఎవరైనా ముస్లింలు ఉన్నారా అన్నాడు.
మీలో ఎవరైనా ముస్లింలు ఉన్నారంటే యూదుల జమాత్ అది, అతడు అక్కడ నాయకుడు, వారికి ఏదో ఉపన్యాసం చేయడానికి కూర్చున్నాడు. కానీ యాదృచ్ఛికం ఏంటంటే ఆయన అకస్మాత్తుగా ఈ మాట అనేపాటికి ఎవరు కూడా మాలో ముస్లింలు ఎవరు ఉంటారని చెప్పేసి ఒకడు మొహాలు ఒకరు చేసుకుంటా ఉంటే ఇంతలో ఖాలిద్ ఇబ్న్ వలీద్ రజియల్లాహు తఆలా అంటున్నారు, నేను విశ్వాసమై ఉండి నేను ఇలాగ కప్పిపుచ్చేస్తే రేపు అల్లా తాలా ముందు రేపు సమాధానం అని చెప్పాలి కాబట్టి చెయ్యి పైకెత్తారు. మీరు ఎవరైనా ముస్లిం ఉన్నారంటే అవును నేను ముస్లిం అండి. ముస్లిం నిజానికి మనమైతే భయపడతాం, వందల మంది వాళ్ళు ఉంటే నేను ఒక్కడే ఏం చేయాలి అక్కడ అని చెప్పేసి ఖాలిద్ ఇబ్న్ వలీద్ రజియల్లాహు తఆలా అంటున్నారు, నేను ముస్లిం అని చెప్పేసి నేను వారికి సూచించాను. ఆయన ఆ యూదుల గురువు ఇమాం ఏం చేశాడు అంటే రండి ముందుకు రండి అని చెప్పేసి ఆహ్వానించాడు. తర్వాత ఆయన ఈ ఆసనం పైన కూర్చున్నాడు. ఆసనం నుంచి దిగి ఖాలిద్ ఇబ్న్ వలీద్ రజియల్లాహు తఆలాను కూర్చోబెట్టి మీరు ఇక్కడ కూర్చోండి అన్నాడు. అల్లాహు అక్బర్. ఖాలిద్ ఇబ్న్ వలీద్ రజియల్లాహు తఆలా అంటున్నారు, నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఇంతమంది అతని అనుయాయులు ఉండగా నన్ను ఈ విధంగా సత్కరించడం, గౌరవించడం, అల్లాహు అక్బర్. విశ్వాసులకు గౌరవం ఉంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సూరే మునాఫిఖీన్ అన్నాడు. సబ్జెక్ట్ పెరిగిపోయింది సోదరులారా, నేను టాపిక్లో వెళ్ళిపోతూ ఉంటాను. అయితే విశ్వాసులకు గౌరవం ఉంది. ఆ యూదుడు కింద కూర్చొని, యూదుల నాయకుడు, యూదుల ఇమాం, యూదుల మౌల్వి, అతను కింద కూర్చొని ఆసనం పైన కూర్చున్నటువంటి ఖాలిద్ ఇబ్న్ వలీద్ రజియల్లాహు తఆలా అన్హు అంటున్నాడు, నాకు మీ ధర్మంలో ఒక విషయం అసలు రుచించట్లేదు అన్నాడు. ఏమిటి, ఏమైంది, ఏం చదివారు మీరు అంటే, ఒక సందర్భంలో నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా విన్నాను, మీ దగ్గరే ఒక హదీస్ ఈ మధ్య బాగా అది వైరల్ అవుతుంది. అదేంటంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా జన్నత్ ఉంది చూసావా, నీటి యొక్క కాలువ, ఆ నీటి కాలువ నుంచి ఒక పాయ చీలి అదేమో మద్యం యొక్క సెలయేరుగా మారుతుంది. మరొక పాయ చీలేమో అది పాల సముద్రం అవుతుంది, పాల యొక్క కాలువ మారుతుంది. మరోవైపు అదే పాయ నీటి నుంచి పోయి అదేమో తేనె యొక్క కాలువగా మారుతుంది. ఎలా సాధ్యం? ఈ మూడు కూడా, ఒకటేమో మద్యం, ఒకటేమో తేనె, ఒకటేమో పాలు, ఈ మూడు కూడా బయలుదేరినవి నీటి కాలువ నుంచి. ఎలా సాధ్యం? నాకు అర్థం కావట్లే అన్నాడు. అదే అంటున్నారు, వాస్తవానికి నాకు దానికి గురించి పూర్తి అవగాహన లేదు, కానీ నాకు అనిపించింది, చూడండి ఇమాం గారు, యూదుల ఇమాం గారు, దీంట్లో ఆశ్చర్యపోతే ఉంది. మనం నీరు త్రాగుతున్నాం, కానీ ఉమ్ము ఎలా వస్తుంది? నీరులా వస్తుందా?
రూపం తేడా ఉందా లేదా? నీరులా వస్తుందా? సరే, అదే జలుబు చేస్తే ముక్కు నుంచి ఎలా వస్తుంది? నీరు వస్తుందా? పడిసం ఎలా వస్తుంది? చెవి నుంచి వస్తే అది ఎలా ఉంది? దాని రూపం ఎలా ఉంది? మనం నీరే తాగుతున్నాం కదా. చెవు నుంచి వస్తే దాని రూపం ఒకలాగా ఉంది, నోటి నుంచి వస్తే ఒకలాగా ఉంది, ముక్కు నుంచి వస్తే ఒకలాగా ఉంది. ఆశ్చర్యపోయేదే ఉంది. కేవలం ఇహలోకంలో మంచినీరు త్రాగితేనే ఒక మనిషికి అనేక రూపాల్లో ఆ నీరు బయటకు వస్తూ ఉంటే, అల్లాహ్ యొక్క జన్నత్ని ఆ నీటి నుంచి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా, అసలు అల్లాహ్ సుబ్హానాహు వతఆలాకి నీటి నుంచి పాయ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆదేశిస్తే ఒక తేనె సముద్రం ఏర్పడింది. ఈ విధంగా హజరత్ ఖాలిద్ ఇబ్నుల్ వలీద్ రజియల్లాహు తఆలా అంటున్నారు, నేను నాకు తోచిన సమాధానం చెప్పాను, కానీ వారి ఇమాం మాత్రం నన్ను భుజం తట్టి మాషాల్లా అని చెప్పేసి ఆయన నన్ను గౌరవంగా అక్కడి నుంచి పంపించడం జరిగింది అని. సోదరులారా, ఏ సమూహంలో మనం కూర్చున్నాం, మనం ముస్లింలు అనే విషయాన్ని మరవకూడదు. తౌహీద్కి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే ఖచ్చితంగా అక్కడ ఖండించి తీరాలి. అల్లాహ్ తబారక్ తఆలా అంటున్నారు చివరి వాక్యం సోదరులారా, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నారు, వదరిల్లదీన తఖదూ దీనహుం లైబన్ వలహ్వం వగర్రతుహుముల్ హయాతుద్ దున్యా వజక్కిర్ బిహి అన్ తుబ్సల నఫ్సున్. ఎవరైతే తమ ధర్మాన్ని ఆట వస్తువుగా వినోదంగా చేసుకున్నారో, ఎవరైతే తమ ధర్మాన్ని ఆట వస్తువుగా వినోదంగా చేసుకున్నారో, ఎవరైతే వారి పరలోకాన్ని నాశనం చేసుకున్నారో, ఎవరైతే వారి ఇహలోక జీవితాన్ని వారికి మనస్సుకు అనుగుణంగా మార్చుకున్నారో, అల్లాహ్ ఆదేశాలను ధిక్కరించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సంప్రదాయాన్ని ధిక్కరించి కేవలం ధర్మాన్ని ఆట వస్తువుగా వినోదంగా చేసుకున్నారు, ఎవరైతే వారి ఇహపరలోకాలను నాశనం చేసుకున్నారో వారి గురించి నా ప్రవక్త వారికి నువ్వు బోధపరుస్తూ ఉండు, వారికి నువ్వు సన్మార్గం పైన వారికి పిలుస్తూ ఉండు. వదక్కిర్ బిహి అన్ తుబ్సల నఫ్సుం బిమా కసబత్ లైస లహా మిన్ దూనిల్లాహ్. వారు చేసిన చేష్టల వల్ల వారు ఇరకాటంలో పడతారు. ఎవరు? సత్య తిరస్కారులు వారు చేసిన చేష్టల వల్ల ఇరకాటంలో పడతారు. అప్పుడేమవుతుంది? అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, ఆ రోజు వారి జీవితాల్లో రానుంది. అల్లాహ్ తప్ప వేరే ఎవరి సహాయం లభించనప్పుడు, వలా షఫీన్, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ముందు హాజరయ్యే సందర్భం ఎలా ఉంటుంది? ఆయన తప్ప ఎవరి సహాయం నీకు దొరకనప్పుడు, అదేవిధంగా ఎవరి సిఫారసు కూడా స్వీకరించలేనప్పుడు, వైన్ తాదిల్ కుల్ల అదలి లా యుఖద్ మిన్హా, ప్రపంచమంతా ఈ ప్రపంచమంతా పరిహారాన్ని ఇచ్చి ఆ గడ్డు స్థితి నుంచి తప్పుకునేటువంటి ప్రయత్నం చేయడానికి తహతహలాడుతున్నప్పుడు అల్లజీన ఉబ్సిలు బిమా కసబు, అల్లాహు అక్బర్, వారు ఆ రోజు ఇహలోకంలో వారు చేసుకున్న చేష్టల వల్ల, సత్య ధర్మాన్ని తిరస్కరించడం వల్ల వారు అక్కడ ఇరుక్కుంటారు ఓ ప్రవక్త. కాబట్టి వారికి నువ్వు హితబోధ చేస్తూ ఉండు, వారికి సన్మార్గం పైన పిలుస్తూ ఉండు. ఎందుకంటే లహుం షరాబుం మిన్ హమీమిన్, వారికి పరలోకంలో జహన్నంలో ఎలాంటి శిక్ష ఉంటుందంటే వేడి వేడి సలసల కాగే నీరు. లహుం షరాబుం మిన్ హమీమిన్, వేడి వేడిగా సలసల కాగే నీరు వారికి ఇవ్వడం జరుగుతుంది. వఅజాబున్ అలీముం బిమా కానూ యక్ఫురూన్. ఇహలోకంలో వారు ఏదైతే అల్లాహ్ ఆజ్ఞలను ధిక్కరించారో, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆజ్ఞను ధిక్కరించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సంప్రదాయానికి విరోధంగా జీవించారో అలాంటి వారికి వేడి వేడిగా సలసల కాగే నీరు ఇవ్వబడుతుంది. ఇంకా అక్కడ ఇంకా ఎక్కువ శిక్షలు ఉన్నాయి ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. కాబట్టి నీవు వారికి హితబోధ చేస్తూ ఉండు. సోదరులరా, ఈరోజు ఎవరైనా మస్జిద్కి పిలుస్తున్నా రాకపోతే విని ఒకసారి రెండుసార్లు చెప్పేసామండి వదిలేసామంటే కాదు సోదరులరా, మనం పదే పదే వారిని పిలవాలి. ఎందుకంటే ఆ శిక్ష మహాభయంకరమైనది. వారు ఏదైతే ఈ ఇహలోకంలో ఆట వస్తువుగా వినోదంగా భావిస్తున్నారో, వీళ్ళ పని ఇంతేనండి, 5 పూట్ల అజాన్ ఇస్తారు, నమాజ్కి వెళ్తారు, మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ మన ఇంటికి వచ్చి తలుపు తడుతూ ఉంటారు. వాళ్లకు ఎంతే పని, మనం వెళ్ళము, మళ్ళీ వాళ్ళు వచ్చి మనం అడుగుతూ ఉంటారు అని చెప్పేసి వాళ్ళు భావించవచ్చు. కానీ మన బాధ్యత మాత్రం ఈ ప్రపంచంలో జీవించి ఉన్నంత వరకు, ఈ శ్వాస మిగిలి ఉన్నంత వరకు సత్య తిరస్కారులను సన్మార్గం పైన పిలిచేటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏ బాధ్యత అయితే మన పైన మోపాడో దాన్ని నిర్దిష్టంగా ఆచరణ చేసేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి, సుబ్హానకల్లాహుమ్మ వ బిహమ్దిక, అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత, అస్తగఫిరుక వ అతూబు ఇలైక్.